వైసీపీలో మార్పులు చేర్పులు కలకలం సృష్టిస్తున్నాయి. ఇప్పటికే పది మంది ఎంపీలు, యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను కలిపి మొత్తం అరవై తొమ్మిది మందిని వైఎస్ జగన్ మార్చేశారు. ఇందులో సీటు ఇవ్వని కర్నూలు ఎంపీ సుధాకర్ రాజీనామా చేయగా, తాజాగా నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు వైసీపీకి ఎంపీ పదవికి రిజైన్ చేశారు. రాజకీయంగా కొంత అనిశ్చితి ఏర్పడిందన్న కృష్ణదేవరాయలు దానికి తాను బాధ్యుణ్ణి కానన్నారు. నర్సరావుపేటలో కొత్త అభ్యర్థిని నిలబెట్టాలని అధిష్టానం భావించడంతో క్యాడర్ కన్ఫ్యూజన్కు గురవుతున్నారని అన్నారు. ఎంపీని కలిసేందుకు మాచర్ల, పెదకూరపాడు ఎమ్మెల్యేలు బయలుదేరారు. ఆలోపే రాజీనామా ప్రకటన చేశారు శ్రీకృష్ణదేవరాయలు. నర్సరావుపేట ఎంపీ టికెట్ ఆశించారు కృష్ణదేవరాయలు. అయితే మార్పులు చేర్పుల్లో భాగంగా వైసీపీ అధిష్టానం కృష్ణదేవరాయలను గుంటూరు పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని సూచించింది. నర్సరావుపేట నుంచి ఈసారి బీసీ అభ్యర్థిని పోటీకి పెట్టాలని నిర్ణయించింది. అయితే తనకు నర్సరావుపేటనే అనుకూలమని, గుంటూరు నుంచి పోటీ చేయలేనని శ్రీకృష్ణదేవరాయలు అధిష్టానానికి తేల్చి చెప్పారు. అప్పటి నుంచి కృష్ణదేవరాయలు వైసీపీకి రాజీనామా చేస్తారనే ప్రచారం సాగింది. చివరకు ఆయన పార్టీకి, ఎంపీ పదవికి రాజీనామా చేశారు. కృష్ణదేవరాయలను మార్చొద్దంటూ గత పది రోజులుగా అధిష్టానంతో పల్నాడు ఎమ్మెల్యేలు విజ్ఞప్తి చేస్తున్నారు. నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్యేలు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. High command Narasaraopet MP ticket తేల్చకముందే పార్టీకి పదవికి రిజైన్ చేశారాయన.
దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు. ఇది ఇందాక చెప్పినట్లు నేను కోరుకుంది కాదు, నేను చేసింది కాదు. ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా ఫ్లైఅవుట్ వచ్చి వచ్చి వచ్చింది. దానికి తెరదించుతూ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నానో పార్టీ సభ్యత్వానికి సభ్య సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ, అలాగే పార్లమెంట్ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తూ ఉన్నాను, ఇమీడియట్ ఎఫెక్ట్. దీంతో అన్న కొద్దిగా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా తెర ఇదంతా కూడా తొలగిపోతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. నాకు ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎంతో సహకరించారు. అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గారు నన్ను యంగ్గా ఉన్నా కానీ నన్ను ఎంకరేజ్ చేసి ఎంపీగా నించోబెట్టారు. దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను. అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఏ చేయగలిగాను. అలాగే పార్టీ పరిస్థితి కూడా, పార్టీ పరు పరువును కూడా అన్ని విధాలుగా కూడా పైన నుంచోబెట్టగలిగాను. అలాగే కేవలం అదే కాకుండా ఎమ్మెల్యేలు కూడా పూర్తి పూర్తి స్థాయిలో ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి చూశారు మీ అందరూ కూడా ఏ విధంగా అయితే వారు గట్టిగా కూడా ప్రయత్నించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి మీ అందరి దగ్గర నుంచి కూడా.